నేను ఆయనకు దేవుడినై ఉందును, ఆయన నాకు కుమారుడై ఉండునని ఆ దూతలతో ఎవనితోనైనను ఎప్పుడైనను, దూతలతో ఏం చెప్పలేదంట దేవుడు. నీవు నా కుమారుడవు అని దూతలతో దేవుడు ఎప్పుడు చెప్పలేదంట. చెప్పాడా? చెప్పండి, చెప్పాడా చెప్పలేదా? చెప్పలేదు. మనతో చెప్పాడా? చెప్పాడు. మనతో చెప్పాడా? చెప్పాడు. అందుకే దేవదూతల కంటే ఉన్నతమైన స్థితి ఆయన కృప వల్ల మనకు కలిగింది. దేవదూతలు దేవుని కుమారులు కారు. దేవుని కుమారులు కారు. విశ్వాసి ఎవరు? దేవుని కుమారుడు. అంటే ఎవరు హెచ్చించబడ్డారు? ఎవరు హెచ్చించబడ్డారు? దేవదూతల కంటే విశ్వాసినే దేవుడు ఎక్కువగా హెచ్చించాడు. ఆయన కృపచేత హెచ్చించాడు అని చెప్తూ ఉన్నాడు. 13వ వచనం కూడా చూడండి. అదే హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనం చూడండి. నేను నీ శత్రువులను పాదములకు పాదపీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము అని దూతలతో ఎవరిని గూర్చైనను ఎప్పుడైనను, ఇదిగో దూతలతో దేవుడు నా కుడి పార్శ్వమున కూర్చో అని ఎప్పుడైనా చెప్పాడా? చెప్పాడంటనా? చెప్పలేదు. కానీ ఎఫెసీ 2:7లో మనం ఎక్కడున్నాము? దేవుని కుడి పార్శ్వమున కూర్చున్నాము. అంటే దేవదూతల కంటే ఎవరి స్థానం ఎక్కువగా ఉంది? నీ స్థానం ఎక్కువగా ఉంది. అంటే కృప ద్వారా దేవుడు ఉన్నతమైన అత్యున్నతమైన స్థాయిని దేవుడు నీకు అనుగ్రహించాడు. ఒక్కరికన్నా సంతోషం అవుతుందా ఈ?